Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు కేవలం పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోగలిగే వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇవి లోపల కూడా సాఫ్ట్గా, స్పంజీగా, చాలా టేస్టీగా ఉంటాయి. పైనంతా క్రిస్పీగా ఉంటాయి. నార్మల్ వడలకి ఏమాత్రం తీసిపోవు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ breakfast కోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వ. నెక్స్ట్ అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు అటుకులు వేసి మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి. సో చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకోండి. పెరుగు ఫ్రెష్గా ఉన్నా పర్వాలేదు, లేదంటే పుల్లటి పెరుగైనా సరే పర్వాలేదు. పెరుగు తీసుకుని ఎక్కడ కూడా తలకలు లేకోకుండా ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోండి. తలకలు మాత్రం ఉండకూడదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ జార్ గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఇలా రెండు మీడియం సైజులో ఉండే ఆలూని తీసుకుని పైన ఉన్న తొక్కని తీసేసేయండి. ఆ తర్వాత ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకోండి. వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఎక్కడ కూడా ఆలు అనేది తగలకోకుండా. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, ఆలు వేస్ట్ చేసుకోవడం వల్ల వడలు అనేవి చాలా బాగా క్రిస్పీగా వస్తాయి, లోపల కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆలుని స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా మనం ముందుగానే పెరుగు అనేది కలిపి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇలా అంతా కలిసేట్లు కలుపుకున్న తర్వాత ఫస్ట్ ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి మరొకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ అండ్ అటుకుల మిశ్రమం ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకోండి. ఇందులో చుక్క నీళ్లు కూడా వేయకోకుండా మొత్తం దాంతోనే కలుపుకోవాలి. అసలు నీళ్ళు అనేవి అవసరం పడదు. వడలు అప్పుడైతేనే మీకు నూనె పీల్చుకోకుండా బాగా వస్తాయన్నమాట. వాటర్ అనేది యాడ్ చేయకండి. చూడండి, నేను మీకు కొంచెం కలిపిన తర్వాత విస్కర్తో వీలవ్వకపోతే చేత్తో కలిపేసుకోండి. సో చూడండి, మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను. మనకి నార్మల్ వడలో బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. ఈ విధంగా కలుపుకుని ఒక్క పది నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వీటన్నిటిని కట్ చేసుకుని పెట్టుకోండి. ఒక పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఇలా సన్నగా తరుక్కుని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్కని తురుముకోవడం కానీ లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసుకుని కానీ వేసుకోండి. ఇలా అన్నీ కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి పిండిలో అన్నీ కలిసేట్లు కలుపుకోండి. ఫస్ట్ మీకు కొంచెం గట్టిగా అనిపించిన పిండి ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలో నుంచి కూడా కొద్దిగా వాటర్ వస్తుంది. ఆ తర్వాత కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు నేను కలుపుతుంటేనే కన్సిస్టెన్సీ తెలుస్తూ ఉండొచ్చు. కరెక్ట్ గారెల పిండి ఎలా ఉంటుందో అలాగే ఉంది.
చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకోండి. వంట సోడా వేసుకోవడం వల్ల ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, చక్కగా ఫ్లఫీగా లోపల కూడా పిండి బాగుంటుందన్నమాట. నేను మీకు ముందుకి తర్వాతకి కూడా డిఫరెన్స్ చూపిస్తాను. ఇప్పుడు మీకు చూస్తే ఎయిర్ గ్యాప్స్ ఏమీ ఉండవు పిండిలో. వంట సోడా వేసి జస్ట్ ఒక నిమిషం అలా ఆగారంటే ఎయిర్ గ్యాప్స్ చక్కగా వస్తాయి. చూడండి, కలిపిన తర్వాత చూపిస్తున్నాను. పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ ఫీలింగ్ ఉంటుందన్నమాట వంట సోడా వేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి ఆ వడలు వేసుకోవడానికి. ఈలోపు నేను మీకు వడలు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. నార్మల్గా ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకుని చేతిని తడి చేసుకోండి ఫస్ట్. అలవాటు ఉన్న వాళ్ళైతే సైడ్ నుంచి పిండిని తీసేసేసి డైరెక్ట్గా వడల షేప్లోకి చేసేసుకుని నూనెలో వేసేసుకోవచ్చు. అలవాటు లేని వాళ్ళు టీ స్ట్రైనర్ని తీసుకుని దాని మీద పెట్టుకుని వేసుకోండి. సో మీకు ఏది ఈజీగా అనిపిస్తే అలా ట్రై చేయండి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా టీ స్ట్రైనర్ మీదైనా లేదంటే చేత్తో అయినా సరే అలా వేసేసుకుని నూనెలోకి వేసేసుకోవడమే. మీకు ఏది ఈజీగా అనిపిస్తే దాంతో ట్రై చేయండి. లేదనుకుంటే పాలిథిన్ కవర్ మీద కానీ లేదంటే అరిటాక్ మీద ఇలా కూడా ట్రై చేయొచ్చు, ఈజీగా అనిపిస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేసుకోవద్దు. వేసిన వెంటనే కూడా గరిటె పెట్టి కదపకోకుండా కాసేపు ఫ్రై అయిన తర్వాత లైట్గా కలర్ మారుతుంది అన్నప్పుడు ఇలా గరిటెతో రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసేసి ప్లేట్లోకి వేసుకుని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. చూస్తుంటేనే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను మీకు ఒక వడ కూడా లోపల ఏ విధంగా ఉడికింది అనేది కూడా తుంపి చూపిస్తున్నాను చూడండి. చూసారా, నేను చూపించిన క్వాంటిటీకి సుమారుగా ఒక పది నుంచి పదిహేను వడల వరకు రావచ్చు. అది మీరు చేసుకునే సైజుని బట్టి ఉంటుంది. సో మీరు దానికి తగ్గట్లుగా క్వాంటిటీని పెంచుకోవడం కానీ లేదంటే తగ్గించుకోవడం కానీ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా అప్పటికప్పుడు వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ వడల రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరూ ట్రై చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.